Hello friends, welcome to Aruna Nutrition Tips. నేను మీ Aruna, nutrition advisor. Omega 3 fatty acids అనేవి ఎసెన్షియల్ ఫ్యాట్స్, అంటే మన శరీరం వాటిని స్వయంగా తయారు చేయలేదు కాబట్టి మనం వాటిని ఆహారం ద్వారా పొందాలి. ఆరోగ్యకరమైన మెదడు, గుండె మరియు మొత్తం శరీర ఫంక్షన్స్ కోసం ఈ ఫ్యాట్స్ చాలా ముఖ్యమైనవి. ఒమేగా 3s అనేవి యాంటీ ఇన్ఫ్లామేటరీ కూడా. ఇది ఆర్థరైటిస్ మరియు హార్ట్ డిజీజ్ వంటి క్రానిక్ డిజీజెస్ రిస్క్ తగ్గించడానికి చాలా ముఖ్యం. అయితే చాలా మంది తగినంత ఒమేగా 3 రిచ్ ఫుడ్స్ తీసుకోరు. దీనివల్ల లోపం ఏర్పడి అనేక సిమ్టమ్స్ కి దారితీస్తుంది. స్టెప్ 2, ఒమేగా 3 లోపం యొక్క సిమ్టమ్స్. ఒమేగా 3 లోపం అనేక విధాలుగా కనిపిస్తుంది. సాధారణ సిమ్టమ్ పొడి చర్మం మరియు బలహీనమైన జుట్టు. ఒమేగా 3 fatty acids చర్మం మరియు జుట్టులో తేమను నిలుపుకోవడానికి హెల్ప్ చేస్తాయి. లోపం వల్ల పొడి బారడం మరియు చర్మం పొలుసులు రాలడం జరుగుతుంది. కీళ్ల నొప్పి మరియు బిగుసుకుపోవడం. ఒమేగా 3s కీళ్లను లూబ్రికేట్ చేయడానికి మరియు ఇన్ఫ్లామేషన్ తగ్గించడానికి హెల్ప్ చేస్తాయి. తక్కువ లెవెల్స్ వల్ల అసౌకర్యం, బిగుసుకుపోవడం లేదా కీళ్లలో నొప్పి రావచ్చు. బ్రెయిన్ ఫాగ్ మరియు mood disorders. Omega 3s cognitive function మరియు ఎమోషనల్ హెల్త్ లో కీ రోల్ పోషిస్తాయి. లోపం వల్ల మర్చిపోవడం, కాన్సన్ట్రేట్ చేయడంలో ఇబ్బంది మరియు యాంగ్జైటీ లేదా డిప్రెషన్ కూడా రావచ్చు. ట్రైగ్లైసరైడ్స్ మరియు కొలెస్ట్రాల్ తగ్గించి బ్లడ్ వెసల్స్ హెల్త్ ని సపోర్ట్ చేస్తాయి. తగినంత ఒమేగా 3s లేకపోతే మీరు కార్డియోవాస్కులర్ ప్రాబ్లమ్స్ రిస్క్ లో ఉండొచ్చు. స్టెప్ 3, ఒమేగా 3 లోపం యొక్క కారణాలు. ఒమేగా 3 లోపాలు సాధారణంగా రెండు ప్రధాన కారణాల వల్ల వస్తాయి. ఒమేగా 3 సమృద్ధిగా ఉన్న ఆహారాలు తక్కువగా తీసుకోవడం. సామన్, మ్యాక్రెల్ లేదా సార్డిన్స్ లాంటి కొవ్వు చేపలను రెగ్యులర్గా తినని వ్యక్తులకు రిస్క్ ఉంటుంది. ఒమేగా 6, ఒమేగా 3 కొవ్వుల మధ్య అసమతుల్యత. ప్రాసెస్ ఫుడ్స్లో సాధారణంగా ఉండే ఒమేగా 6 fatty acids ని ఎక్కువగా తీసుకున్నప్పుడు ఈ బ్యాలెన్స్ దెబ్బతిని ఒమేగా 3 లోపానికి దారితీస్తుంది. మరి ఒమేగా 3 లోపాన్ని ఎలా అధిగమించాలి? మీ రోజువారీ భోజనంలో ఒమేగా 3 సమృద్ధిగా ఉన్న ఆహారాలను చేర్చడం చాలా ముఖ్యం. సాల్మన్, మ్యాకెరెల్ మల్లటు సెర్డిన్స్ లాంటి కొవ్వు చేపలు ఒమేగా 3కి బెస్ట్ న్యాచురల్ సోర్సెస్. వీటిని వారానికి కనీసం 2 సార్లు మీ డైట్లో చేర్చుకోవడానికి ట్రై చేయండి. వెజిటేరియన్ లేదా వీగన్ డైట్ పాటించే వారు వాల్నట్స్, ఫ్లాక్స్ సీడ్స్ మల్లటు కియా సీడ్స్ లాంటి ప్లాంట్ బేస్డ్ సోర్సెస్ని ఎంచుకోవచ్చు. వీటిలో ALA, alpha linolenic acid అనే ఒమేగా 3 ప్లాంట్ ఫామ్ ఉంటుంది.
మీ డయట్ నుండి తగినంత ఒమేగా 3 పొందడం కష్టంగా ఉంటే మీరు సప్లిమెంట్స్ గురించి ఆలోచించవచ్చు. న్యూట్రిలైట్ సాల్మన్ ఒమేగా 3 ఒక హై క్వాలిటీ సప్లిమెంట్. ఇది హార్ట్, బ్రెయిన్ అల్లటు జాయింట్స్ ఆరోగ్యం కోసం కాన్సన్ట్రేటెడ్ ఈపీఏ అల్లటు డిహెచ్ఏని అందిస్తుంది. వెజిటేరియన్ ఆప్షన్ కావాలనుకునే వారి కోసం న్యూట్రిలైట్ ఒమేగా 3 ఆల్గే నుండి తయారవుతుంది. ఇది ఎసెన్షియల్ ఫ్యాట్స్ కి ప్లాంట్ బేస్డ్ సోర్స్ ని అందిస్తుంది. ఆమ్వే, న్యూట్రిలైట్ సప్లిమెంట్ సమాచారం కోసం వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. వాట్సాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ టాపిక్ గురించి మీకు అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah.